మతసామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింలు కలిసి Muharram వేడుకలను Telangana లో ఘనంగా నిర్వహించుకున్నారు. నూతనంగా ఏర్పడిన JAGTIAL జిల్లాలో Muharram పండుగను అన్ని మతాలకు చెందిన పిల్లలు, పెద్దలు కలిసి ఘనంగా నిర్వహించుకున్నారు. Telangana లో మొహర్రంను పీర్ల పండగగా కూడా పిలుస్తారు. ఉదయం పూట పులివేషాలతో సందడి చేయడం ఇక్కడ ప్రత్యేకత. దీంతో పులివేషాలతో JAGTIAL పట్టణంలో సందడి నెలకొంది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కడా లేని విధంగా JAGTIAL ప్రాంతంలో పులివేషాలు వేయడం ఆనవాయితీగా వస్తుందని స్థానికులు చెప్తున్నారు. గత వారం రోజులుగా పట్టణంలో పులివేషాల సందడి నెలకొనగా Muharram చివరి రోజు కావడంతో భారీ సంఖ్యలో వాడవాడలా పులివేషాలతో యువకులు నృత్యాలు చేస్తూ వేడుకలను చేసుకున్నారు.